లోపల ఫ్లైట్ అంట.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little Son.
నేను ఎక్కలా ఇప్పుడు దాకా.
అప్పుడెప్పుడో పార్ట్ వన్ వీడియో ఒకటి పోస్ట్ చేసి మళ్ళీ పార్ట్ టూ వీడియో చేస్తాను కదా, దాన్ని పోస్ట్ చేసి దీన్ని పోస్ట్ చేయడానికి నాకు లిటరల్లీ వన్ మంత్ అయితే పట్టింది. ఇది నెక్స్ట్ పార్ట్ టూ అండి. అసలు నిజంగా వీలైతే ప్రతి ఒక్కరూ వెళ్ళవలసిన ప్లేసు, ఎంత బాగుందో అసలైతే చాలా నచ్చింది. టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదా, అదే తమ్నైలు lonavala. ఇది మహారాష్ట్రలో ఉండే ప్లేస్ అండి, చాలా బాగుంది. పూణేకి దగ్గరలో ఉంటుంది. మేము రీసెంట్గా trip వెళ్ళామని చెప్పాను కదా, షిరిడి ఇవన్నీ చూసాము. ఆ రోజే లాస్ట్ వచ్చే రోజు ఇక్కడికైతే వెళ్ళాము. అక్కడ ఆ రోజు అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఆ టైం ఆ ఫోటో దిగిన టైం అయితే ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్. కానీ చుట్టూ చూడండి ఎంత ఇదిగా ఉందో. నిజంగా అయితే చాలా అంటే చాలా నచ్చింది. కాకపోతే ఒక్క చిన్న విషయం అండి, అంటే విషయం విషయం కాదు కానీ ఒక ఇన్ఫర్మేషను. ఎవరైనా వెళ్ళే పని అయితే ఓన్గా వెహికల్ తీసుకొని వెళ్ళండి, లేదంటే మాట్లాడుకొని వెళ్ళండి. అంతేకాని అక్కడ ఉండే ట్రాన్స్పోర్ట్ మీద అయితే అసలు వెళ్ళొద్దు. ఎందుకంటే వాళ్ళు చాలా చార్జ్ చేస్తారు అక్కడుండే వెహికల్స్తో వెళ్ళామంటే. అలా కాకుండా వీలైనంత వరకు మనం ఓన్గా అయినా ఏదైనా వెహికల్ మాట్లాడుకొని వెళ్ళామంటే మనకైతే అన్నీ చూడొచ్చు, ప్లేసెస్ అన్నీ కూడా నిదానంగా ఈ చుట్టుపక్కల ఉండే వ్యూని కూడా నీట్గా అయితే ఆస్వాదిస్తూ వెళ్ళొచ్చు. అదే ఓన్ వెహికల్ అదే అక్కడ తీసుకున్నాం అనుకో, వాళ్ళు కొన్ని ప్లేసెస్ మాత్రమే చూపిస్తారు, అన్నీ చూపించరు. కాకపోతే మనం వెళ్ళేంత దూరంలో ఎటు చూసినా సరే మనకైతే వాటర్ ఫాల్స్ కనిపిస్తూనే ఉన్నాయండి. ఎందుకంటే ఫుల్ వర్షాలు, అదిగాక చుట్టూ హిల్ హిల్ ప్లేస్ కదా, బాగా హిల్ స్టేషన్ కాబట్టి పైనుంచి అసలు జలపాతాలు ఎంత బాగున్నాయో, చాలా నచ్చింది నాకైతే ఈ ప్లేసు. వీలైతే ప్రతి ఒక్కరూ వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి. మీరంటే వెళ్ళారు, మేము ఎలా వెళ్ళాలి అని చెప్పి అనుకోకండి. వీలైనప్పుడు, ఇప్పటికిప్పుడే వెళ్ళిపోమని ఏం చెప్పట్లేదు, వీలైనప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఇంకా ఇక్కడ లోనావాలాకైతే ఎంటర్ అయిపోయామండి. వెళ్ళే స్టార్టింగ్లో ఇలా ఉంటుంది కొంచెం అక్కడ ప్లేస్ అనేది. కాకపోతే డేంజరస్ కదా, బాగా హిల్ హిల్ స్టేషన్ కదా, అందుకని చెప్పి అక్కడక్కడ ఇలా నెట్లు అయితే కట్టుంటారు, పిల్లలు అందరూ ఉంటారు కదా. ఇక్కడైతే ఒక స్టాప్ అయితే చేసేసుకొని అందరూ చూ ఇక్కడ దిగి బాగా చూ చూడవలసిన ప్లేసెస్ అనేవి చాలా ఉన్నాయి. అందుకని చెప్పి అక్కడ అందరూ అయితే దిగి చక్కగా వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. వాటర్ ఫాల్స్ అండి, ఇంకేం లేదు, ఎక్కువ వాటర్ ఫాల్స్, అలాగే హిల్ స్టేషన్ కాబట్టి చూడ్డానికి చాలా చక్కగా అయితే ఉంటుంది.
ఇంకా మేమైతే ఇక్కడైతే దిగేసి చూసాం కదా, కొంచెం మూవ్ అయిపోయాం మళ్ళీ, ఎందుకంటే అసలు ఫుల్ జనాలు వస్తూ ఉన్నారు. ఇంకా పైకి అయితే వెళ్ళిపోయి ఇద్దరు మంచిగా వీడియోలు ఫొటోస్ దిగుతూ ఉన్నారు చక్కగా. అసలు చూసారు కదా క్లైమేట్, అసలు ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అంటే ఎవరైనా నమ్ముతారా అసలు ఆ టైము అలా ఉంది అంటే? కానీ lonavala మాత్రం అలాగే ఉంటుంది. కాకపోతే వర్షాకాలంలోనే వెళ్ళాలి, ఎండాకాలంలో అస్సలు కాదు. ఇంకొక ఈ రో ఈ వీడియోని ఎన్ని రోజులకు పోస్ట్ చేస్తున్నానో అసలు నేను. నాకైతే ఇంకొక చిన్న గుడ్ న్యూస్ అండి, మీతో కాకపోతే నేను ఇంకెవరితో షేర్ చేసుకుంటాను. ఏంటి అంటే ఆ గుడ్ న్యూస్, మన ఛానల్కి సెకండ్ పేమెంట్ అయితే వచ్చేసింది. ఇవాళే ఇప్పుడే క్రెడిట్ అయింది. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉంటే సరే ఆ విషయం కూడా చెప్దాంలే అని చెప్పి చెప్తూ ఉన్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఏదో నాకు తెలిసిన కొన్ని టిప్స్, అలాగే కొన్ని వీడియోస్, వ్లాగ్స్ కూడా. ఎవరైనా వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉంది అంటే కామెంట్ చేసి చెప్పండి. వ్లాగ్స్ కూడా పోస్ట్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. టైం కుదరట్లేదండి పిల్లలతో స్కూల్కి పం పెద్ద బాబు, చిన్నోడైతే ఇంకా వెళ్ళట్లేదు, కానీ పెద్దోడు వెళ్తున్నాడు కదా, వాడితో వీటితో అస్సలు టైం సరిపోవట్లేదు. అందుకనే వ్లాగ్స్ అయితే చెయ్యట్లేదు. రీసెంట్గా నాకు ఒక టూ త్రీ కామెంట్ అయితే వచ్చాయి, వ్లాగ్స్ కూడా షేర్ చేయొచ్చు కదా అని చెప్పి. ఇంకా తప్పకుండా పెట్టడానికి ట్రై చేస్తాను. అంటే మళ్ళీ ఒక్కొక్కసారి అయితే మరీ దారుణంగా అస్సలు వ్యూస్ అనేవి రావు. Hundred, one twenty, two hundred views వస్తే చాలా గొప్ప. ఒకప్పుడు మంచిగా వస్తున్నాయండి, అది నాదే పొరపాటు, ఎందుకంటే పెడుతూ పెడుతూ ఆపేశాను. ఇంకా అందుకని చెప్పి వ్యూస్ అయితే కంప్లీట్గా తగ్గిపోయాయి. ఇంకా మనం ఈ lonavala చూసారు కదా ఎన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయో, వరుసగా one two three four five six water falls అండి. ఇదే ఇవే కాదు, దారి మనం వెళ్తున్నంతసేపు వస్తూనే ఉన్నాయి. ఇదైతే ఒక స్టాప్ అనమాట lonavalalo. అందరూ దిగైతే చుట్టూ ఉన్న వ్యూని, వాటర్ ఫాల్స్ని చూసుకుంటూ చాలా చక్కగా ఎంజాయ్ చేసాం. కానీ తిరుగు ప్రయాణం చేయాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం పూణే నుంచి. నైట్ వన్ ఓ క్లాక్కి అయితే ట్రైను, తర్వాత రోజు వన్ థర్టీ టూకో కడపలో అయితే దిగేస్తామండి. ఇంకా దిగి నెల్లూరుకో నెల్లూరుకి రావడం కోసం బస్ కూడా ఎక్కి ఎక్కేసాము. ఎక్కి నెల్లూరుకి కూడా స్టార్ట్ అయిపోయినాం. మన వీడియోస్ని చూసి మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా thank you so much అండి. మన ఛానల్ ఇప్పుడు సెవెంటీ కేకి దగ్గరలో ఉంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే please subscribe. Thank you for watching.